Hello everyone, welcome to the channel Networking Telugu. Anyone can do business series లో idea number 10, vertical farming service. అసలు వర్టికల్ ఫార్మింగ్ సర్వీస్ అంటే ఏంటి అండ్ ఎలా ఈ బిజినెస్ చేయాలో ఈ వీడియో చూడండి, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆర్గానిక్ ఫుడ్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఈ ఆర్గానిక్ ఫుడ్ కోసం నెలకు వేలకు వేలు పెడుతున్నాం. బట్ నిజంగా ఆర్గానిక్ ఫుడ్ తింటున్నామా ఆర్ ఇది నిజంగా ఆర్గానిక్ ఫుడ్ అని ప్రూవ్ చేసేకి ఒక్క మెథడ్ కూడా లేదు. అండ్ ఆర్గానిక్ నేమ్ పేరిట చాలా మంది మోసాలు చేస్తున్నారు, రీసెంట్ గానే చూసాం. So vertical farming service business తో దీనికి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఎలా అంటే జనరల్ గా అందరూ ఆర్గానిక్ ఫార్మ్ చేయలేరు. టైం లేకపోవడం వల్ల కావచ్చు, ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల కావచ్చు, వేరియస్ రీజన్స్ ఉంటాయి. సో మనం క్లయింట్స్ ఇంట్లో ర్యాక్స్ ఇన్స్టాల్ చేసి వర్టికల్ ఫార్మింగ్ కి వాళ్ళ ఇంట్లోనే టెర్రస్ పైన వెజిటేషన్ చేసి కస్టమర్స్ కి ఇంట్లోనే రా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రొవైడ్ చేస్తాం. అంత సింపుల్ గా అనిపిస్తుందా? అయితే బిజినెస్ మోడల్ వినండి, ఈ ఐడియాలో ఎంత పొటెన్షియల్ ఉందో అర్థమవుతుంది. స్టెప్ 1, మనం వర్టికల్ ఫార్మింగ్ కి ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేస్తాం. క్లయింట్స్ రిక్వైర్మెంట్ బట్టి సెటప్ చేసిస్తాం. ఎగ్జాంపుల్, హైడ్రోపోనిక్స్ కావాల్సిన ఎక్విప్మెంట్ are లేకపోతే customer requirement only micro greens అంటే దానికి కావాల్సిన సెటప్ చేసిస్తాం. సెటప్ చేశాక 2 టైప్స్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు. ఫస్ట్, రూఫ్ టాప్ ఫార్మింగ్ వాళ్ళే చేసుకోగలిగేవారు. సెకండ్, ఫార్మింగ్ కి సపోర్ట్ కావాల్సిన వాళ్ళు. సో మనం సబ్స్క్రిప్షన్ బేస్డ్ మెయింటెనెన్స్ చేస్తాం. వెజిటేషన్ గ్రోత్ కి, మెయింటెనెన్స్ కి, మానిటరింగ్ కి సబ్స్క్రిప్షన్ బేస్డ్ గా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం ఫార్మింగ్ చేసుకోలేని కస్టమర్స్ కి. Next, yield buyback. Crop పెరిగిన తర్వాత కస్టమర్స్ ఇంటికి తీసుకున్న వెజిటేబుల్స్ కాకుండా ఎక్సెస్ ఈల్డ్ ఉంటుంది కదా, బైబ్యాక్ చేస్తాం కస్టమర్స్ నుంచి at fair market price and sell them or link the yield with dark stores. అంటే ఈ క్విక్ కామర్స్ ఉంటాయిగా, బిగ్ బాస్కెట్, ఇన్స్టామార్ట్, బ్లింకిట్, వాటిల్లో లిస్ట్ చేసి సెల్ చేస్తాం. ఒక టెర్రస్ లో వర్టికల్ ఫార్మింగ్ చేస్తే మినిమం టు మినిమం చెప్తున్నా, అదే సేమ్ ఏరియా ల్యాండ్ లో ఫార్మింగ్ కి 5 టైమ్స్ ఎక్కువ ఈల్డ్ వస్తుంది వర్టికల్ ఫార్మింగ్ లో. ఈ సర్వీస్ బిజినెస్ లో మనకి ప్రాఫిట్స్ ఎలా అంటావా, అట్ ఈచ్ స్టేజ్ చార్జ్ చేస్తాం మనం. ఎక్విప్మెంట్ ఇన్స్టాలేషన్స్ కి మనం చార్జ్ చేస్తాం, మెయింటెనెన్స్ కి సబ్స్క్రిప్షన్ బేస్డ్ కాస్ట్ వేస్తాం క్లయింట్స్ కి, అండ్ ఈల్డ్ బైబ్యాక్ లో ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాస్ట్ లో సేల్ చేయొచ్చు. ఈ బిజినెస్ ఎవరైనా చేయాలంటే చెప్పండి, మీతో పర్సనల్ గా మాట్లాడాలి. అండ్ ఇంకా ఈ బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఫాలో అవ్వాల్సిన లీగల్ స్ట్రక్చర్ ఏంటి, లైసెన్స్ ఏంటి, IoT technology use చేసి మానిటరింగ్ ఎలా ఇంటిగ్రేట్ చేయొచ్చు, మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏంటి, ఇవి కూడా డీటెయిల్ గా కావాలి అంటే కమెంట్ చేయండి. అలాగే ఈ ఐడియా ఏదైనా కొంచెం కాంప్లెక్స్ గా అనిపించిందా అంటే కమెంట్ లో చెప్పండి, పార్ట్ 2లో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.